Hello all, welcome to our channel Thanya2Guide. ఈరోజు ఈ వీడియోలో బీసీ వెల్ఫేర్కి సంబంధించిన ఎంట్రన్స్కి ఇక్కడ నుండి నో ఎగ్జామ్ అంట. సో దాని గురించి క్లియర్గా చూద్దాము. మనకి నార్మల్గా ఎవ్రీ ఇయర్ మహాత్మా జ్యోతిబా పూలేలో ఇంటర్ డిగ్రీ అడ్మిషన్స్కి సొసైటీ ఏంటంటే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అందులో మెరిట్ వచ్చిన వాళ్ళకి సీట్స్ ఇస్తారు. ఇది ఎవ్రీ ఇయర్ జరిగేది. కానీ ఇప్పుడు ఏంటంటే 10th class మార్క్స్ని బేస్ చేసుకొని స్టూడెంట్స్కి అయితే అడ్మిషన్స్ అండ్ అలాగే ఇంటర్ని బేస్ చేసుకొని డిగ్రీ అడ్మిషన్స్ అయితే ఇస్తారంట. ఇక నుండి ఈ టీఎస్డబ్ల్యూఆర్ఐఎస్లో ఎంట్రన్స్ టెస్ట్ లేకుండా ఈ విధాన్ని అమలు చేయనున్నట్లు తెలియజేసిండ్రు. అకాడమిక్ ఇయర్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండా 10th class marks బేస్తోనే సెలక్షన్ అయితే ఉంటుంది. అండ్ డిగ్రీలోకి అడ్మిషన్స్ ఇంటర్ బేస్డ్ అయితే ఉంటాయంట. త్వరలోనే డిగ్రీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే మనకి దోస్తు కూడా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. అండ్ అందుబాటులో 25,000 సీట్లు అయితే ఉన్నాయంట. ఇంటర్ కాలేజెస్ 261 ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ 33 ఉన్నాయి. ఇందులో మొత్తం ఇంటర్ డిగ్రీ కలిపి 25,000 సీట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సీట్స్ ఫుల్ అవుతుండగా సిఈసిలో సగమే ఫిల్ అయితే అవుతున్నాయంట. సో అందుకోసమని హెచ్ఈసి కానీ వేరే గ్రూప్స్తో ఫిల్ ఎక్కువ అవ్వట్లేదు కాబట్టి ఈ ప్రజెంట్ అయితే 25,000 సీట్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే let us wait for DOST notification and TS MJBC notification. Thank you.